లోగో పెట్టు. యోగా స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం.
నమస్తే అండి, అందరికీ నమస్తే అండి. గురు పౌర్ణమి సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 11/7/2024 గురువారం నుండి 21/7/2024 వరకు మనకు 10 రోజుల పాటు యూనివర్సల్ యోగా సెంటర్ యోగా గురూజీ గాడిపర్తి సీతారామారావు, మహిళా యోగా గురూజీ కన్నేటి అశ్విని వారి ఆధ్వర్యంలో, మహిళా యోగా గురూజీ ఆధ్వర్యంలో 10 రోజుల పాటు యోగా క్లాసులు జరుగుతాయండి. ఈ ఉచిత యోగా క్లాసులు జరుగుతాయి. ఈ ఉచిత యోగా క్లాసులు ఉదయం పూట మనకు 7 గంటల నుంచి 8 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం రెండో సెక్షను 5:30 గంటల నుండి 6:30 గంటల వరకు ఉచిత యోగా క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి గల యోగ సాధకులంతా కూడా ఈ ఉచిత యోగా క్లాసులని వినియోగించుకోగలరు. ధన్యవాదాలు.
అవునండి. యోగా చేయడానికి సిద్ధంగా ఉన్నారంటే ముందు ప్రజల్లో ఈ నందిగామ గ్రామ ప్రజలకు ముందు యోగా అంటే ఏమిటి అసలు కొంతమందికి అందరూ ఉంటారు. యోగా అంటే ఒక ఆసనాలు ఒకటే, అది సర్కస్ లాగా ఏదో చేస్తే అయిపోద్ది అనే ఉద్దేశంతో చాలామంది ప్రజలు ఆగుతూనే అదొక మైండ్లో పెట్టుకొని అసలు అమ్మో ఆసనాలు వేస్తేనే యోగానా అని భయపడుతూ ఉంటున్నారు. యోగా అంటే ఓ పెద్ద రాక్షసులాగా చూస్తున్నారు జనాల్లో. ముందు ఈ భయంకరమైనటువంటి అవగాహన అనేది పోవటం కోసం యోగా అంటే చాలా ఈజీగా మనం చాలా మనసు ప్రశాంతంగా చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉపయోగపడుతుందని ప్రజల్లో ముందు ఒక అవగాహన అనేది రావాలి. ఆ అవగాహన కోసమే ముందు రూపాయి డబ్బుల కోసం కాకుండా ప్రజల ముందు అవగాహన కోసం మాత్రమే మేము ఈ క్యాంప్ పెడుతున్నాము. ఈ గురు పౌర్ణమి సందర్భంగా. ఈ